మనిషి మేమున్నామే చాలా డేంజర్. చూడండి, చాలా సింపుల్ ప్రపంచంలో ఉన్న విషయం. ఈ హోల్ డిజైన్ ఏముంది, ప్రకృతి ఉండొచ్చు, మా దేహం ఉండొచ్చు, మాకెవరికి తెలియదు. వంటోడు ఎవరండి ఈ ప్రపంచానికి? ఒక్కడే వంటోడు ఉన్నాడు, సూర్యుడు. సూర్యుడే మనకు వంటోడు. వాడు మామిడి చెట్లు మామిడ, సీతాఫల చెట్లు సీతాఫల, నిమ్మ చెట్లు నిమ్మ, పులికి కావాల్సిన జింక, పక్షులకు కావాల్సిన పురుగులు మొత్తం ఆడ వంట చేస్తాడు. మేము మనుషులు మాత్రమే దాన్ని పర్మిటేషన్ కాంబినేషన్ చేసి వంట చేసుకుంటూ తింటున్నాం. ఆడు ఎవరికి ఏం కావాలి, ఎందులో ఏం కావాలి, అదొక డిజైన్. ప్లస్ ఈ మనిషికి వచ్చిన అహంకారం ఏంటంటే, ప్రకృతితో మాట్లాడేటప్పుడు నేను పెంచుతాననే అహంకారం పోవాలి, పెరగనిస్తాననే వినయం కావాలి. అది లేదు మా దగ్గర. ఎవడు పెంచలేడు. మా పిల్లల్ని మనం పెంచట్లేదు, ఇండైరెక్ట్గా సూర్యుడే పెంచుతున్నాడు, వేరే వేరే రూపంలో పెంచుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది పెంచుతాను. మనం ఈ అహంకారాన్ని వదులుకోకపోతే ప్రకృతికి ఏమవ్వదు. ప్రకృతి మలాంటి ఎంతో చూస్తుంది, మేం పోతాం అంతే, మేముండం. ఇది ప్రకృతిని కాపాడడం కోసం ఇలాంటి పనులు చేస్తున్నాం, కలుసున్నాం అనే దానికన్నా అబంధం ఇంకొకటి లేదు. మనం బ్రతకాలి, మన తరాలు ఉండాలి. సో మనం కేర్ఫుల్ అవ్వకపోతే ఇది అవ్వదు. పాలేకర్ గారు గురించి నేను చాలా విన్నా, అంటే నాకు కూడా వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి, దాని గురించి తెలుసుకోవాలని ఉంది కాబట్టి నేను ఫుకుఓకాను చదివిన వాడిని, చాలా పుస్తకాలు, చాలా ప్రయాణాలు. ఒకసారి నేను మైసూర్లో ఉన్నప్పుడు పాలేకర్ గారు వచ్చారంట. అంటే ఎక్కడున్నారు ఆయన కలవాలంటే, లేదు పొద్దున్న వెళ్ళిపోతున్నారంట. అక్కడ మన దేవనూరు మహాదేవ అని ఒక రైటర్ ఉన్నారు, ఆయన ఒక ఐదు ఎకరాల తోట ఉంది, దానికి బనవాసి అని పేరు. వాళ్ళిద్దరూ అక్కడ ఉంటారంట, పొద్దున్న వెళ్ళి కలవచ్చు అంటే అర్లీ మార్నింగ్ వెళ్తే ఇద్దరు భూమితో మాట్లాడుతూ నించున్నారు. అలా పాలేకర్ గారు పరిచయం. ఆ తర్వాత పాలేకర్ గారితో మాట్లాడుతూ ఆయన విధానాలను తెలుస్తూ, అక్కడ చాలా కృష్ణప్ప అని చాలామంది కర్ణాటకలో ఆయన నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలాంటి ఒక వ్యవసాయం చేస్తూ ఉన్నారు. నాకు ఒక పెద్ద ఎగ్జైట్మెంట్ అది. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనము ఆవులు ఆవు పేడ అంటాం కదా, సి మనం ఏమవుతామంటే మూర్ఖులు, మనం దేనికైనా ఒక దైవికం ఇచ్చేయడమే. ఒక దేశీయ ఆవులు ముక్కోటి దేవతలు ఉంటుందని అంటాం. అది ముక్కోటి దేవతలు అంటే ముక్కోటి మైక్రో క్రోమోసోమ్స్. అది ఒక దేశీ ఆవు పేడ వేస్తే మీరు అరగంట తర్వాత తీస్తే భూమికి కళ్ళు తెరిచి ఉంటాయి. They are the ones who create the humus of this earth. మనం భూమిని కాపాడుకోవాలి. మనం ఎప్పుడూ చెట్టు మొక్క అంటాం, చెట్టు మొక్క కాదు. మనం మనం ఫోకస్ చేయాల్సింది మన భూమిని, మన మట్టిని, ఆ హ్యూమస్ని.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు igtelugu.